హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నిఖిల్ కావ్యాల గురించి ఒక వీడియో ఒకటి వైరల్ అయిపోతుంది. అదేంటంటే నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చేసి నిఖిల్ కావ్యాలని ఇద్దరు ఇద్దరిని తిరుపతి తీసుకెళ్ళిందట. తిరుపతి తీసుకువెళ్ళి వాళ్ళిద్దరి మధ్యలో మనస్పర్ధలన్నీ పోగొట్టి వాళ్ళిద్దరు కలపాలని చెప్పి తీసుకెళ్ళిందని చెప్పి ఒక వీడియో ఒకటి ఎవరో క్రియేట్ చేసి దాన్ని అయితే వైరల్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారో ఏదంతా తెలియదు. ఎందుకంటే నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చేసి రీసెంట్గా తను చాలా బాధపడుతుందని చెప్పి ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. బట్ తిరుపతి తీసుకెళ్ళింది ఇదైతే ఇంతవరకు తెలియదు అనమాట, అది తెలియాల్సి ఉంది. ఇంకొకటి వచ్చేసి నిఖిల్ కావ్య కలుసున్నప్పుడు వాళ్ళు ఒక పెట్ డాగ్ని ఒక డాగ్ని పెంచుకున్నారు. ఆ డాగ్ అయితే ఇప్పుడు కావ్య కనిపించినప్పుడల్లా చాలా ఎమోషనల్ అవుతుందట. ఇదైతే మాత్రం చాలా చోట్ల వైరల్ అయిపోయింది ఈ న్యూస్. ఎందుకంటే వాళ్ళిద్దరూ కలిసినప్పుడు వాళ్ళిద్దరు తీసిన వీడియోస్ వాటన్నిటిలో ఆ పెట్టి డాగ్ ఉండేదన్నమాట. సో ఇదైతే నిజమే అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఇంకొకటి వచ్చేసి నిఖిల్ ఒక పోస్ట్ పెట్టాడు, కర్మ ఎవరిని వదలదు అని. అంటే యాక్చువల్గా ఏమైంది అనేది మీకు త్వరలో తెలుస్తుంది అని చెప్పి పెట్టాడట. అంటే ఇది దేని గురించి పెట్టాడో అసలు ఎవ్వరికి ఏమి అర్థం కావట్లేదు. అందరూ వాళ్ళ వాళ్ళే చేసుకుంటున్నారు.
అజంప్షన్స్ అయితే
అంటే నిఖిల్ వచ్చేసి కావ్య గురించి పెట్టాడా ఈ పోస్ట్, లేకపోతే యష్మి గురించి పెట్టాడా, లేకపోతే తనకి తానే జరిగిన దాని గురించి పెట్టుకుంటున్నాడా అనేది అసలు దేని గురించి పెట్టాడు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు అట్లా వీడియోలు చేసుకుంటున్నారు అనమాట. యాక్చువల్గా నా ఉద్దేశం ఏంటంటే తను కొంచెం హట్ అయ్యి బాగా బాధపడుతూ దాని గురించి పెట్టుండొచ్చు. మా త్వరలో మీకే తెలుస్తుందంటే అప్పటిదాకా వెయిట్ చేద్దాం.
మన
మనం ఎజంప్షన్స్ కంటే నిఖిల్ చెప్తేనే బాగుంటుంది కదా. సో ఇప్పుడు వచ్చేసి వేరే లెవెల్ ఆఫీస్ రేపు అంటే థర్స్డే నైట్ సెవెన్ ఓ క్లాక్కి మిస్ అవ్వకండి. దానికి సంబంధించిన రివ్యూస్ కూడా పెడతాను. ప్లస్ ఫస్ట్ ఫస్ట్ ఎపిసోడ్ అసలు అదిరిపోతుందని చెప్పి మనకు అంత లేటెస్ట్ న్యూస్.
లేటెస్ట్
సో ఈ వీడియో ఎట్లా ఉంది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.